అంజుని కిడ్నాప్ చేయాలని చూశారని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా బాధపడుతూ ఉంటే బాగి వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆకాష్ ఆ చాక్లెట్ వ్రేపర్ని డస్ట్బిన్లో వేసినా బాగుండేది, అంజు కిడ్నాప్ అవ్వకపోయేదని చెప్పి అంటూ ఉంటే బాధపడక ఆకాష్, ఆ చోట కాకపోతే మరొక చోట అంజుని కిడ్నాప్ చేయడానికి ప్లాన్ చేసేవారు. అయినా మీరు ఇలా ఉంటే అంజు కూడా బాధపడుతుంది, మీరు యాక్టివ్గా ఉండండి అని చెప్పి బాగి వాళ్ళందరికీ కూడా లెమన్ జ్యూస్ చేసిస్తూ ఉంటుంది. మరోపక్క అంజు అప్పుడే స్పృహలోకి వస్తుంది. అంజు ఇప్పుడు ఎలా ఉంది, ఇవి ఎన్ని వేళ్ళు, నీ బుర్ర బాగానే పనిచేస్తుంది కదా అని చెప్పి పిల్లలు ముగ్గురు కూడా అంజుని ఆట పట్టిస్తూ ఉంటారు. తర్వాత బాగి, అంజు ఇప్పుడు నీకు ఓకే కదా, నేను తినడానికి ఏమైనా తీసుకువస్తాను అని చెప్పి పార్క్లో ఆరు అక్క ఫోటో చూశాను కదా, ఒకసారి పిల్లలకు కూడా చూపిద్దామని చెప్పి తన ఫోన్లో ఉన్న లావణ్య ఫోటోని అంజుకి చూపిస్తూ ఉంటుంది. ఏంటి అంజు ఏం మాట్లాడవేంటి అని చెప్పి అంటూ ఉంటే ఎవరితో ఫోటో చూపించి ఏం చెప్పకపోతే నేనేం మాట్లాడను మిస్సమ్మ అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అదేంటి ఎవరితో ఫోటో అంటున్నావు, అది ఆరు అక్క ఫోటోనే కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే ఏంటి ఇది అమ్మ ఫోటోనా అని చెప్పి నలుగురు పిల్లలు కూడా ఫోన్లో ఉన్న ఆ ఫోటోని చూస్తూ ఉంటారు. అసలు అమ్మకు ఈవిడకు పోలికే లేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అవునా, నాకు కాస్త పోలికలు ఉన్నట్టుగా అనిపించింది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. లేదు మిస్సమ్మ, మా అమ్మ చాలా అందంగా ఉంటుంది, ఈవిడ ఎవరో కూడా మాకు తెలియదు అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. అయినా నువ్వు అమ్మ ఫోటో చూసావు కదా అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే అవునవును చూశానని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరి ఈవిడ ఫోటో చూపించి అమ్మ ఫోటో అంటున్నావేంటి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. అసలు మనోహరి నాకెందుకు ఆరు ఒక్క ఫోటో అని చెప్పి ఎవరిదో ఫోటో చూపించింది అని చెప్పి ఎలాగైనా సరే ఈరోజు ఆరు ఒక్క ఫోటో చూడాలని బాగి అనుకుంటుంది. అమ్మ ఫోటో నా బుక్లో పెట్టుంది, ఇప్పుడే నేను వెళ్ళి నా బుక్లో ఉన్న అమ్మ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని తీసుకొస్తానని చెప్పి అమ్మ తన ర్యాక్ దగ్గరికి వెళ్ళి ఒక బుక్ తీసుకొని వస్తుంది. ఇక అందులో నుండి ఆరు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద పడి మంచం కిందకి వెళ్ళిపోతుంది. బుక్ అంతా చెక్ చేసిన తర్వాత ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద పడిపోతుంది. బాగి ఆ ఫోటో ఆరుదేమో అనుకుని ఎంతో ఆశగా తీసి చూసేసరికి అది అమ్మ ఫోటో అవ్వడంతో అమ్మో ఇది నీ ఫోటోనే కదా అని చెప్పి అంటూ ఉంటే అమ్మ ఫోటో ఎక్కడో పడిపోయినట్టుంది, కింద ఏమైనా పడిపోయి ఉంటుందా అని చెప్పి బాగి అమ్మో మొత్తం కూడా వెతుకుతారు. పోనీలే అమ్మో ఇంకోసారి ఎప్పుడైనా చూస్తానులే అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క రణవీర్ అమర్తో నేను ఇక బయలుదేరుతానని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ మనోహరిని పిలిచి రణవీర్ని డ్రాప్ చేయమని అంటూ ఉంటాడు. ఒకవేళ నీకేదైనా ఇబ్బంది ఉంటే రాతో డ్రాప్ చేస్తాడులే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. పర్వాలేదు అమర్, నేను డ్రాప్ చేస్తానని చెప్పి మనోహరి రణవీర్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత అమర్ రాథోడ్తో, రాథోడ్ నువ్వు అర్జెంటుగా కోల్కతాకి వెళ్ళాలని అంటూ ఉంటాడు. ఎందుకని రాథోడ్ అడగడంతో నేను ఏ పని సగంలో ఆపేశానో ఆ పని పూర్తి చేయడానికి.
త్వరగా నువ్వు కోల్కతాకి వెళ్ళు, అక్కడ ఎవరిని కలవాలో ఏం చేయాలో మొత్తం కూడా నీకు చెప్తాను. అలాగే బాగీ కోల్కతాకి వెళ్ళినప్పుడు తనని ఎవరు కిడ్నాప్ చేయాలనుకున్నారో ఆ డీటెయిల్స్ కూడా నాకు కావాలని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో రాథోడ్ వెంటనే కోల్కతాకు బయలుదేరి వెళ్ళిపోతాడు. మరోపక్క బాగి ఒంటరిగా ఒక చోట నిలబడి అసలు ఆరు అక్క మొహాన్ని నా దగ్గర మనోహరి ఎందుకు దాయాలనుకుంటుంది, ఎలాగైనా ఆ విషయం తెలుసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అమర్కి గతంలో రణవీర్ అంజుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడని బాగి చెప్పడం గుర్తుకొస్తుంది. వెంటనే బాగి దగ్గరికి వచ్చి ఎవరు వినకుండా తనని చేయి పట్టుకుని పక్కకు లాక్కుపోతాడు. ఆ రోజు రణవీర్ అంజుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడన్నావు కదా, ఏ హాస్పిటల్ అని చెప్పి అమర్ అడుగుతాడు. కేఎల్ హాస్పిటల్ అని బాగి అంటుంది. ఇక దాంతో అమర్ ఆ హాస్పిటల్కి ఫోన్ చేసి రణవీర్ పోయిన నెల ఎందుకు హాస్పిటల్కి వచ్చాడో అడుగుతూ ఉంటాడు. సార్, మా హాస్పిటల్ రూల్స్ ప్రకారం అవన్నీ చెప్పకూడదు అని ఆ హాస్పిటల్లో ఉన్న వ్యక్తి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్ అతను తీసుకొచ్చింది నా డాటర్ని, అందుకే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ప్లీజ్ చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే డిఎన్ఏ టెస్ట్ కోసం తీసుకొచ్చాడని చెప్పి అతను అమర్కి చెప్తాడు. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అమర్ ఫోన్ పెట్టేసిన తర్వాత ఇంట్లో జరుగుతున్న విషయాలకు రణవీర్కి ఏదో సంబంధం ఉందేమోనని నాకు అనిపిస్తుంది బాగి. అసలు రణవీర్ ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? ఒకవేళ అంజుని కిడ్నాప్ చేయాలని చూసింది కూడా రణవీరేనా అని అమర్ అంటూ ఉంటే నాకు భయంగా ఉందండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నేను ఉన్నాను కదా, నువ్వేం కంగారు పడకు, 24 గంటల్లో అసలు రణవీర్ ఎందుకు ఇదంతా చేశాడో కనుక్కుంటాను. రణవీర్కి మనోహరికి అంజుకి మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి అమర్ అంటాడు. ఏమండి, మీరు అంజుని కోల్కతా నుండే అడాప్ట్ చేసుకున్నారు, రణవీర్ది కూడా కోల్కతానే కదా, అసలు రణవీర్ ఎందుకు అంజు చుట్టూ తిరుగుతున్నాడు, ఏం జరుగుతుందో భయంగా ఉందని బాగి అంటూ ఉంటే భయపడకని చెప్పి అమర్ బాగీకి ధైర్యం చెప్తూ నేను ఆ డీటెయిల్స్ కనుక్కోవడానికే రాథోడ్ని కోల్కతాకి పంపించాను, 24 గంటల్లో పూర్తి ఇన్ఫర్మేషన్ నా చేతుల్లో ఉంటుందని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరోపక్క నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజు బాగిని గుడిలో ఎవరో చంపాలని చూశారు, ఈరోజు సరదాగా పిల్లలు బయటకు వెళ్తే అంజుని కిడ్నాప్ చేశారు. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇదంతా జరుగుతుందని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఎవరు ఇదంతా చేస్తున్నారో తెలియదు, కానీ ఎందుకు జరుగుతుందో నాకు తెలుసండి. కోడలి అస్థికలు ఇప్పటి వరకు మనం నదిలో కలపలేదు కదా, అందుకే కోడలికి మనశ్శాంతి కలగలేదు కాబట్టి మన ఇంట్లో కూడా అశాంతి జరుగుతుందని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. సరే అయితే ఈ విషయం గురించి బాగీతో అమర్తో మాట్లాడదామని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. అమర్ బాగి ఇద్దరు కిందికి వచ్చిన తర్వాత సదాశివం గారు అమర్తో, నానా అమర్, ఆ రోజు స్వామీజీ చెప్పారు కదా కోడలి అస్థికలు నదిలో కలపమని ఇప్పటి వరకు మనం అస్థికలు నదిలో కలపలేదు. అందువల్లే ఇంట్లో ఇలా ఎవరికి మనశ్శాంతి లేకుండా పోతుందేమో అనిపిస్తుందని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే, ఇదంతా అస్థికలు కలపకపోవడం వల్ల కాదమ్మా జరిగేది, ఇది ఎవరో కావాలని చేస్తున్నారు, వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏమండి, అత్తయ్య గారు చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది కదండి. అక్క అస్థికలు నదిలో కలిపితే అప్పుడు మన కుటుంబంకి మంచి జరుగుతుందేమో అని చెప్పి అక్కకు కూడా శాంతి లభిస్తుంది కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరోపక్క మనోహరి, రణవీర్, లాయర్ ముగ్గురు కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు మనం కోర్టులో దుర్గని ప్రొడ్యూస్ చేయాలని చెప్పి లాయర్ అంటూ ఉంటే, కోల్కతాకి నీకు నాకు అంజుకి టికెట్స్ బుక్ చేయని చెప్పి లాయర్కి రణవీర్ చెబుతూ ఉంటాడు. ఏంటి అంజుని తీసుకువెళ్తావా? అమర్కి పొరపాటున నువ్వే ఇదంతా చేసావని డౌట్ వస్తే చంపేస్తాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అదంతా నాకు తెలియదు మనోహరి, రేపు కనుక నేను దుర్గని కోర్టుకు తీసుకువెళ్ళకపోతే ఆస్తి మొత్తం కూడా ట్రస్ట్కి వెళ్ళిపోతుందని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అంజుకి బదులుగా వేరే అమ్మాయిని తీసుకువెళ్ళడానికి కుదరదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అలా కుదరదు, అంజుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేశాం కదా అని చెప్పి లాయర్ అంటూ ఉంటే, అదంతా నాకు తెలియదు మనోహరి, రేపు ఎలాగైనా సరే నాతో పాటు నేను అంజుని తీసుకొని కోల్కతాకి వెళ్ళిపోతానని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.